Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా యూస్ఫుల్గా కూడా ఉంటాయి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఈ టిప్స్ అన్నీ కూడా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి, మనము రకరకాల స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి ఇలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా మనము పార్టీలకి, ఫంక్షన్స్ కూడా రకరకాల డిజైన్లు, స్టోన్స్ ఉన్నవి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి వాటికి ఉండే గమ్ము పోయి స్టిక్కర్ అనేది పడిపోతూ ఉంటుంది కదా. స్టిక్కర్ ప్యాకెట్ అనేది గమ్ అనేది గట్టిగా ఉండి మళ్ళీ మనం స్టిక్కర్ పెట్టుకున్నా కూడా పడిపోకుండా ఉండటానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేయండి. ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, ఈ ప్యాకెట్స్ని మనము డీప్ ఫ్రీజర్లో ఒక 10 నిమిషాలు పెట్టి తీసి తర్వాత కనుక స్టిక్కర్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి స్టిక్కర్ అనేది పడిపోకుండా ఉంటుందండి. ఇలా డీప్ ఫ్రీజర్లో పెట్టడం వల్ల గమ్ అనేది మనకి మళ్ళీ గట్టిగా మారుతుంది. తర్వాత మళ్ళీ మనం బయటికి తీసి స్టిక్కర్ పెట్టుకున్నప్పుడు అది కొద్దిగా కరుగుతుంది కాబట్టి మళ్ళీ మనం స్టిక్కర్ పెట్టుకున్నా కూడా పడిపోకుండా ఉంటుందండి. ముఖ్యంగా మనము మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నప్పుడు కొంచెం స్టోన్స్ ఉన్నవి ఇంకా బీడ్స్ ఉన్నవి స్టిక్కర్స్ లాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా అలాగే పడిపోతాయి కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్ టిప్ను పాటించామనుకోండి, మనము స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి ఎక్కువ రోజులు వాడుకోవడానికి వీలుగా కూడా ఉంటుంది. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అప్పుడప్పుడు చిన్న చిన్న బర్త్డే పార్టీలకు కానీ ఫంక్షన్లకు కానీ వెళ్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు కొద్దిగా లిప్స్టిక్ అనేది వేసుకుని వెళుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి లిప్స్టిక్ అనేది మనకి అందుబాటులో లేకపోయినా, లేదంటే మనకు ఒక్కొక్కసారి లిప్స్టిక్ కూడా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మన దగ్గర లేనప్పుడు మన దగ్గర ఇలాంటి I shadows అనేవి ఉంటూనే ఉంటాయి కదా. వాటిల్లో మనకు నచ్చినటువంటి కలర్ని ఏదైనా సరే మనము ఎంచుకోవచ్చండి. తర్వాత మనకి ఇలా వేజ్లైన్ ఉంటుంది కదా, ఆ వేజ్లైన్ ముందుగా మనము పెదవులకు అప్లై చేసుకోవాలి. తర్వాత మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఇలా కొద్దిగా తీసుకుని ఇలా మనము వేజ్లైన్ మీద అప్లై చేసామనుకోండి, మనకి మంచి కలర్ అనేది వస్తుందండి. ఇలా మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే మనకి లిప్స్టిక్ బదులుగా ఇలాగ ఐ షాడోని వాడుకుని లిప్స్టిక్ లాగా వేసుకోవచ్చండి. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా మనకి చాలా కలర్స్ అనేవి ఈ ఐ షాడోలో దొరుకుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనకి డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్ ఏదైనా సరే వేసుకోవచ్చు. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు ముఖ్యంగా కళ్ళ వెంబడ బాగా నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, కళ్ళు కూడా బాగా మంట పెడుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి కళ్ళు మంట లేకుండా ఇంకా కళ్ళ వెంబడ నీళ్లు రాకుండా ఉండటానికి ఎన్ని కేజీల ఉల్లిపాయలైనా ఇలా సింపుల్గా కట్ చేసుకోవటానికి ఇలా ట్రై చేసి చూడండి.
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి ఫ్రిడ్జ్ వాటర్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్లో మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, ముఖ్యంగా బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ వాటర్ను ఇలా బౌల్లో వేసుకుని తర్వాత మనం ఎన్ని ఉల్లిపాయలు అయితే కట్ చేయాలనుకుంటున్నామో ఆ ఉల్లిపాయలను ఇలాగా ఈ చల్లటి నీళ్ళలో వేసామనుకోండి. అలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు ఆ ఉల్లిపాయలను అలాగే వదిలేసి తర్వాత మనం కట్ చేసుకుంటే ఉల్లిపాయల మీద పొట్టు అనేది కూడా ఈజీగా వస్తుంది. అంతేకాకుండా మనకి ఉల్లిపాయల్లో ఉండే ఘాటు అనేది కూడా తగ్గుతుంది కాబట్టి మనకి కళ్ళు అనేవి మంట పెట్టకుండా, కళ్ళ వెంబడ నీళ్లు రాకుండా కూడా ఉంటాయి. ఇలా సింపుల్గా పొట్టు అనేది కూడా ఈజీగా ఒలుచుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు అనేవి బాగా నాని ఉన్నాయి కదా, పొట్టు అనేది ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా ఎన్ని కేజీల వెల్లుల్లి అయినా మనకు ఎలాంటి సైజులో ముక్కలు కావాలన్నా ఈజీగా కట్ చేసుకోవచ్చు. మన కళ్ళు కూడా మండకుండా ఉంటాయి. ఈ టిప్ అనేది మన ఆడవాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి, 100% ఈ టిప్ అనేది వర్క్ అవుతుంది. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా మార్కెట్ నుంచి టమాటాలు తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి వీటి ధర తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇవి ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చినప్పుడు కుళ్ళిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు టమాటాలు పాడవకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ఒక చిన్న చిట్కాను ట్రై చేసి చూడండి. టమాటాలకి ఇలా ముచ్చికలు ఉంటాయి కదా, ఆ ముచ్చికల దగ్గర ఎక్కువగా పాడవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి వంటల్లో వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఇలాగా మనము కొద్దిగా తీసుకుని ఇలా మొత్తం టమాటాలన్నిటికీ ఇలా అప్లై చేసేసుకుని తర్వాత ఇవి ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామనుకోండి, మనకి టమాటాలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. వీటికి నూనె అప్లై చేయటం వల్ల టమాటాలు అనేవి పాడవకుండా ఉంటాయి. ఏదైనా ఒక టమాటా పాడైనా కూడా మిగిలిన వాటికి అంటకుండా ఆ టమాటాలన్నీ పాడవకుండా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా టమాటాలు ఎక్కువగా దొరికిన సీజన్లో మనము ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేసామనుకోండి, టమాటాలు అనేవి చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటమే కాకుండా మనకి పాడవకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము మిక్సీ జార్లు అనేవి ప్రతిరోజు కూడా వాడుతూనే ఉంటాం. ముఖ్యంగా ఇందులో పచ్చళ్ళు, పొడులు, ఇంకా రకరకాలుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివన్నీ కూడా ఇలా మిక్సీలో వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ జార్ అనేది కొంతకాలానికి వీటిపైన ఉండేటటువంటి రబ్బర్ ఉంది కదండి, ఈ గ్యాస్కెట్ లాంటిది, ఇదంతా కూడా లూజ్ అయిపోయి మనకి మిక్సీలో ఏది వేసినా కూడా బయటకు వచ్చేయడము, లేదంటే మనకి ఏదైనా లిక్విడ్ లాంటిది ఏదైనా మిక్సీ వేసుకున్నప్పుడు, అంటే ముఖ్యంగా పచ్చళ్ళు అలాంటివి వేసినప్పుడు వాటిలో ఉండేటటువంటి నీరంతా కూడా బయటకు వచ్చేయడము అలా జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మిక్సీ పైన మూత ఉంది కదండి, ఆ మూత అనేది రబ్బర్ గట్టిగా ఉండడానికి ఇలా ట్రై చేసి చూడండి. మనకి రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, ఈ ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా తీసుకుని ఇలా గ్యాస్కెట్కి చుట్టూ కూడా ఇలా వేసుకున్నామనుకోండి, మనకి మిక్సీ మూత పెట్టినప్పుడు, అంటే మిక్సీ జారికి ఇలా మూత పెడతాం కదా, అలా మూత పెట్టినప్పుడు టైట్గా ఉంటుందండి ఆ మూత అనేది. అలాంటప్పుడు మనకి అందులో నుంచి ఏవి కూడా, అంటే ముఖ్యంగా పచ్చళ్ళు అలాంటివి వేసినప్పుడు అందులోంచి కారిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా మూత అనేది టైట్గా పట్టడం వల్ల అందులో ఏవైనా పొడి లాంటివి వేసినా కూడా అవి బయటికి చిందిపోకుండా కూడా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనం ఎక్కువగా ఇలాగా చాకులు అనేవి కిచెన్లో ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా. ముఖ్యంగా మనం కూరగాయలు కట్ చేసుకోవడానికి, ఇంకా మనము ఉల్లిపాయలు అలాంటివన్నీ కూడా కట్ చేసినప్పుడు చాకులు వాడినప్పుడు ఒక్కొక్కసారి చాకులు అనేవి పొదును తగ్గిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మళ్ళీ మనం బయటకు వెళ్ళి ముఖ్యంగా షాపుల్లో పొదును పెట్టించు రావాలంటే ఒక్కొక్కసారి మనకి కుదరకుండా ఉంటుంది, టైం అనేది సెట్ అవ్వదు కదా. అలాంటప్పుడు చాకులు అనేవి మళ్ళీ పొదునుగా రావడానికి ఇలా సింపుల్ టిప్ను ట్రై చేసి చూడండి. ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, సిల్వర్ ఫాయిల్లో చిన్న పీస్ని తీసుకున్నాను. తర్వాత అందులో కొద్దిగా ఇలా సాల్ట్ని వేసుకోవాలి, మెత్తని సాల్ట్ని వేసుకోవాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా చాకుని ఆ సాల్ట్ తోటి ఇలాగా కొంచెం రబ్ చేసామనుకోండి, చాకులు అనేవి చాలా పొదునుగా మారుతాయండి. ఇలా చేసినప్పుడు మన చేతి వేళ్ళు అనేవి కట్ చేయకుండా చూసుకోవాలండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఈజీగా మన చేతి వేళ్ళు అనేవి చాకుల వల్ల కట్ అయిపోతాయి, అంత పొదునుగా మారిపోతాయండి. ఇలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చాకులు అనేవి పొదును తెప్పించుకోవచ్చండి. ఇలా మొండి బారిపోయిన చాకులు ఉంటాయి కదా, కొంచెము తుప్పు పట్టిపోయిన చాకులు, అలాంటివన్నీ కూడా ఇలా మనము ఉప్పు వేసి రుద్దామనుకోండి మనకి చాలా ఈజీగా పొదునుగా మారుతాయండి. మనము మళ్ళీ బయటికి వెళ్ళి మన టైం అనేది వేస్ట్ కాకుండా తర్వాత ఇంట్లోనే ఈజీగా మనం ఇలా పొదును పెట్టుకోవచ్చు. ఈ టిప్ అనేది కూడా చాలా బాగా అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనకు వచ్చేది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో మనకి ఎక్కువగా దోమలు, చిన్న చిన్న రెక్కల పురుగులు అనేవి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా. ముఖ్యంగా సాయంత్రం పూట మనకి ఇంట్లోకి ఎక్కువగా తలుపులు తీసుంటే ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదా ఈ దోమలు లాంటివన్నీ కూడా. అలాంటివన్నీ కూడా సింపుల్గా పోగొట్టుకోవడానికి ఇలా సింపుల్గా ఒక చిన్న చిట్కాను ట్రై చేయండి. ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా దాని మీద ఉన్న పొట్టు తీసేసిన తర్వాత మనకి ఉల్లిపాయ పైన ముచ్చుకంతా కూడా ఇలా తీసేయాలి. తర్వాత కొంచెం లోపలగా ఇలాగా మొత్తం అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చాకుతోటి కొంచెము గుంటలాగా వచ్చేలాగా ఇలా తీసుకోవాలండి. తర్వాత దాంట్లో మనకి వేప నూనె ఉంటుంది కదా, ఆ వేప నూనె కొద్దిగా ఇలా వేసుకోవాలి. అందులో ఇలా వేసుకున్నాం కదా, తర్వాత ఒక ఒత్తిని కూడా ఇలా వేసుకున్న తర్వాత అందులో మనకి లవంగాలు ఉంటాయి కదా, లవంగాలకి పైన ఇలా మొగ్గలా ఉంటుంది చూడండి, ఆ మొగ్గంతా కూడా ఇలా తీసుకుని ఒకటి రెండు తీసుకున్న తర్వాత వాటిని ఇలా నలిపి మనము ఆ వేప నూనెలో వేసుకోవాలి. తర్వాత అందులో మనకి జవ్వాది పౌడర్ దొరుకుతుంది కదండి, ఈ జవ్వాది పౌడర్ని కూడా ఇలా చిటికెడు వేసుకోవాలి. ఈ జవ్వాది పౌడర్ అనేది మనకి అన్ని పూజా సామాన్లు దొరికే షాపుల్లో దొరుకుతుందండి. తర్వాత దాన్ని ఇలా మనము దీపం వెలిగించుకోవాలండి. ఇలా దీపం వెలుగుతున్నప్పుడు మనకి అందులో ఉండేటటువంటి వేప నూనె, ఇంకా మనము లవంగాల మీద ఉన్నటువంటి మొగ్గాది వేసుకున్నాం కదా, అదంతా కూడా ఇలా మనకి దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఒక మంచి సువాసన అనేది వస్తుందండి. ఘాటు వాసనలకి మనకి దోమలు కానీ ఏవైనా చిన్న చిన్న పురుగులు కానీ రెక్కల పురుగులు కానీ ఉంటే పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉన్నా కూడా మనకి పూర్తిగా నశిస్తుంది. ఇంట్లో మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఉంటాయండి. అంతేకాకుండా మనకి తడి వాసన లేకుండా, చెమ్మ లేకుండా ఇంట్లో కూడా మంచి ఫీలింగ్ అనేది వస్తుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనకి ఒక్కొక్కసారి తెల్ల బట్టల మీద ఇలాగా ఇంకు మరకలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా. ముఖ్యంగా స్కూల్కి వెళ్ళే పిల్లలు తెల్ల బట్టలు వేసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎక్కువగా ఇంకు మరకలు అనేవి ఒక్కొక్కసారి అనుకోకుండా పడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇంకు మరకలు పోగొట్టే ఒక సింపుల్ చిట్కాను ఇప్పుడు చెప్తానండి. ఇక్కడ నేను కర్చీఫ్ మీద ఒక బాల్ పాయింట్ పెన్ను తీసుకుని దాని మీద కొద్దిగా ఇలాగా గీత గీసి చూపిస్తున్నాను చూడండి. దాని మీద ఇలాగ మనకి శానిటైజర్ ఉంటుంది కదా, ఆ శానిటైజర్ని ఇలా కొద్దిగా తీసుకుని మనకి ఎక్కడైతే ఇంకు పడిందో ఆ ఇంకు మీద ఇలా శానిటైజర్ వేసుకుని మనం కొద్దిగా రబ్ చేసామనుకోండి, ఇలా రబ్ చేస్తుంటే మనకి ఆ ఇంకు మరక అనేది పూర్తిగా పోతుందండి. మనము గట్టిగా రుద్దకుండా, ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా ఇలా మనము ఇలా శానిటైజర్ తోటి మనము ఇంకు మరకలు అనేవి బట్టల మీద పోగొట్టుకోవచ్చండి. శానిటైజర్ మన దగ్గర అందుబాటులో లేకపోయినట్లయితే మనకి డెటాల్ ఉంటుంది కదండి అందరిళ్లలోనూ, ఆ డెటాల్ను ఒక 2 చుక్కలు వేసి ఎక్కడైతే మనకి ఇంకు మరక పడిందో దాని మీద ఇలా రబ్ చేసామనుకోండి, దానివల్ల కూడా మనకి అంటే డెటాల్ వల్ల కూడా ఇంకు మరక అనేది పూర్తిగా పోతుందండి. తర్వాత మళ్ళీ మనము మామూలుగానే బట్టలు ఉతికే సోప్ తోటి మళ్ళీ మనం వాష్ చేస్తే పూర్తిగా మరక అనేది పోతుందండి. ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా ఎంత నీట్గా మరక అనేది ఈజీగా పోయిందో. ఇట్లా సింపుల్గా మనము తెల్ల బట్టల మీద ఏవైనా సరే ఇలా ఇంకు మరకలు పడినట్లయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఒక్కొక్కసారి పెనం మీద అంటే దోశల పెనం మీద ఆమ్లెట్ కూడా వేసుకుంటూ ఉంటాం కదా. అలా ఆమ్లెట్ వేసిన తర్వాత మళ్ళీ మనము దోశల పెనం వాడినప్పుడు మనకి నీచు వాసన అనేది వస్తుంది కదా. అలా దోశల పేనం అనేది నీచు వాసన రాకుండా ఉండటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఉల్లిపాయను ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్కి కానీ ఫోర్క్ కానీ ఇలా ఉల్లిపాయను గుచ్చి తర్వాత ఇలా పెనం మీద కనుక మనం ఇలా రుద్దామనుకోండి, మనకి పెనం మీద ఉండేటటువంటి నీచు వాసన అంతా కూడా పోతుందండి. అంతేకాకుండా మళ్ళీ మనకి దోశలు వేసుకుంటే కూడా దోశలు కూడా విరిగిపోకుండా పేనానికి అతుక్కుపోకుండా కూడా వస్తాయి. సింపుల్ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇంట్లో ట్యాపులు వాడుతూ ఉంటాం కదా. ఇలా ట్యాపులు అనేవి వాడగా వాడగా వాటి మీద ఎక్కువగా వాటర్ మార్క్స్ కానీ లేదంటే తెల్లటి గార లాంటిది పట్టేస్తూ ఉంటుంది కదా. ముఖ్యంగా స్టీల్ ట్యాపులు కానీ లేదంటే ప్లాస్టిక్ ట్యాపులు కానీ ఇలా గార అనేది ఎక్కువగా ఏ ట్యాప్ అయినా సరే పట్టేస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా సింపుల్ చిట్కాతో ట్యాపుల మీద ఉండేటటువంటి గారను ఇంకా వాటర్ మార్క్స్ను పూర్తిగా పోగొట్టడానికి ఇలా సింపుల్ చిట్కాని ట్రై చేయండి. మనకి సబీనా పౌడర్ దొరుకుతుంది చూడండి. సబీనా పౌడర్ అంటే మనకి గిన్నెలు తోమడానికి వాడతాం కదా. ఆ సబీనా పౌడర్ను ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక 2 స్పూన్ల వరకు సబీనా పౌడర్ వేసుకోవాలి. అందులోనే మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ని కూడా ఇలా కొద్దిగా వేసుకోవాలి. అది ఏ కంపెనీ టూత్పేస్ట్ అయినా పర్వాలేదండి. దాంట్లో ఇలా కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. ఇదంతా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇది ఒక చిక్కటి మిశ్రమంలాగా తయారవుతుంది. దాన్ని ఇప్పుడు మనం ఇలా ట్యాపులకి అప్లై చేయాలండి. మొత్తం అంతా ట్యాపులకి పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇలా ఒక పాత టూత్ బ్రష్ని తీసుకుని మొత్తం అంతా కూడా ఇలా పట్టించాలండి. 10 నిమిషాల తర్వాత మనము ఏదైనా గ్రీన్ స్క్రబ్బర్ కానీ లేదంటే ఇలా పాత టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాన్ని దేనైనా తీసుకునేలాగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి ట్యాప్ల మీద ఉండేటటువంటి వాటర్ మార్క్స్ కానీ లేదంటే తెల్లటి గార లాంటిదంతా కూడా పూర్తిగా క్లీన్ అవుతుందండి.
ఇలా క్లీన్ చేసినట్లయితే మనకి ఎక్కువగా శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనకి ఇందులో ఎక్కువగా టూత్ పేస్ట్ అనేది మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుందండి. అంతేకాకుండా మనకి వెనిగర్ కూడా చాలా బాగా మురికి పోగొట్టడానికి ఉపయోగపడుతుంది. ఇలా క్లీన్ చేసామనుకోండి మనకి ఎంత డస్ట్ అయినా కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. ఇలా మనం ప్లాస్టిక్ ట్యాప్లు కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి కనుక క్లీన్ చేసామనుకోండి ట్యాప్లు అనేవి ఎక్కువగా గార అనేవి పట్టకుండా కూడా ఉంటాయి. తర్వాత మనము మళ్ళీ నార్మల్ వాటర్తో కడిగేసామనుకోండి ట్యాప్లు అనేవి మంచి షైనింగ్గా తయారవుతాయండి. అప్పుడే కొన్న కొత్త ట్యాపుల్లాగా కూడా ఉంటాయి. ఇక్కడ నేను క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ట్యాప్లు అనేవి ఎంత షైనింగ్ వచ్చినాయో. ఇలా సింపుల్గా మనము ఇంట్లో దొరికే వాటితోటే ఎక్కువగా ఏమీ కెమికల్స్ వాడకుండా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను వాష్ బేసిన్లో ఉండే ట్యాప్ను కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. ఈ టిప్ను ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము కొత్త చీపురు కొనుక్కున్న తర్వాత దాన్ని వాడటానికి ముందుగా మనము ఇలా డస్ట్ అంతా కూడా దాని నుంచి క్లీన్ చేసి తర్వాత ఇల్లు తుడుచుకోవడానికి వాడుకుంటూ ఉంటాం కదా. అది మనము క్లీన్ చేయాలంటే మనకి డస్ట్ ఇల్లంతా కూడా పడిపోతుంది. తర్వాత ఆ డస్ట్ అనేది మనకి ఎత్తడం కూడా మళ్ళీ చాలా కష్టమవుతుంది కదా. అలాంటప్పుడు మనకి చీపురు మీద ఉండేటటువంటి డస్ట్ అంతా ఇలా క్లీన్ అవ్వటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మన దగ్గర గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, గిన్నెలు తోమే స్క్రబ్బరు. ఆ స్క్రబ్బర్ని తీసుకొని ఇలా పై పైన మనం క్లీన్ చేసామనుకోండి దాని మీద ఉండేటటువంటి డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇంకొక టిప్ ఏంటంటే మనకి ఇలా బట్టలు ఉతకడానికి వాడే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి మనము ఇలా ఆపోజిట్లో అంటే చీపురికి ముందు వైపుకి ఇలా దువ్వుకుంటూ వచ్చామనుకోండి మనకి అందులో ఉండేటటువంటి డస్ట్ అంతా వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ డస్ట్ అనేది ఎంత నీట్గా క్లియర్గా వచ్చేస్తుందో. అంతేకాకుండా దువ్వెనతో కూడా మనం పాత దువ్వెన ఏదైనా తీసుకుని ఆ దువ్వెనతో కూడా ఇలా దువ్వినట్టుగా చేసినా కూడా ఇలా డస్ట్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఎంత డస్ట్ అనేది కలెక్ట్ అయిందో. ఇలా మనము ఎక్కువగా కష్టపడకుండా ఈజీగా ఇలా సింపుల్గా చీపురు అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా కుక్కర్లో అన్నం కానీ పప్పు కానీ వండుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనము ఇలా మూత పెట్టిన తర్వాత పైన విజిల్ పెట్టి మనము స్టవ్ మీద పెట్టిన తర్వాత అది విజిల్స్ వచ్చినప్పుడు ఎక్కువగా నీరు అనేది కారిపోతుంది. లేదంటే మనకి ఆ నీరంతా కూడా ఇలా స్టవ్ మీద పడిపోవడము, లేదంటే ఇలా మనకి కుక్కర్ అంతా కూడా గంజి పట్టేసి మళ్ళీ మనము తోమి రుద్ది కడగాల్సి ఉంటుంది కదా. అలా కాకుండా మనకి ఇలా కనుక ట్రై చేసామనుకోండి కుక్కర్ అనేది నీట్గా ఉండటమే కాకుండా పొయ్యి కూడా నీట్గా ఉంటుంది. ఒక పేపర్ నాప్కిన్ తీసుకుని ఇలా 4 భాగాలుగా మడత పెట్టిన తర్వాత ఇలా కత్తెరతో మధ్య భాగంలో చిన్న కటింగ్ ఇచ్చామనుకోండి ఇలా హోల్ వస్తుంది. తర్వాత ఇప్పుడు మనము ఎక్కడైతే విజిల్ పెడుతున్నామో ఆ ప్లేస్లో మనము ఇలా ఈ పేపర్ నాప్కిన్ అరేంజ్ చేసి తర్వాత విజిల్ పెట్టామనుకోండి మనకి ఇలా కుక్కర్ విజిల్స్ వచ్చినప్పుడు ఇలా పైకి వచ్చే ఆవిరంతా కూడా లేదంటే నీరంతా కూడా ఆ పేపర్ మీదకి వచ్చేస్తుంది. పేపర్ అనేది మనకి నీరు పీల్చుకుంటుందండి. మనకి కుక్కర్ ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా ఉంటాయి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి.
ఇంకా తర్వాత టిప్ అండి, మనలో చాలామందికి మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు అనేది వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అంతేకాకుండా మన ఆడవాళ్ళం కూడా ఒక్కొక్కసారి పనులు ఎక్కువైనప్పుడు కూడా, లేదంటే ఎక్కువగా అలసిపోయినప్పుడు, అలాంటప్పుడు కూడా మనకి ఎక్కువగా మోకాళ్ళు అనేవి చాలా నొప్పులు పెడుతూ ఉంటాయి కదా. అంతేకాకుండా చిన్నపిల్లలు కూడా ఒక్కొక్కసారి ఆటలాడినప్పుడు పైనుంచి కిందకు దూకినప్పుడు కానీ, ఎప్పుడైనా కాళ్ళు పట్టేసినప్పుడు కానీ ఎక్కువగా కాళ్ళ నొప్పులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా. ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గటానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి. మనము ఇలా గోధుమ పిండిని తీసుకుని ఇలా ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. తర్వాత దాన్ని ఇలాగా కొంచెం చపాతీలాగా మందంగా ఒత్తుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలాగా అట్ల పెనం పెట్టుకోవాలి. తర్వాత అది కొద్దిగా వేడెక్కిన తర్వాత దాన్ని ఇలా తిరగతిప్పుకోవాలండి. ఇలా తిరగతిప్పుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి చపాతీ ముద్దని ఇప్పుడు ఆ పెనం మీద పెట్టుకోవాలి. తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఇలా తిప్పుకోవాలండి. అంటే ఈ చపాతీ ముద్ద కొద్దిగా వేడెక్కిన తర్వాత దాన్ని మనము తీసి ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇది ఆరిపోకుండా ఉంటుందండి. తర్వాత ఇలా ఒక గుంటకట్టు తీసుకుని దాంట్లో మనకి ఇలా కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే నువ్వుల నూనె కానీ, లేదంటే బాదం నూనె, మన దగ్గర ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనె ఇలాగా ఒక స్పూన్ వరకు ఆ గుంటగరిటలో ఇలా వేసుకోవాలి. తర్వాత దాంట్లో మన దగ్గర వ్యాజ్లైన్ కానీ, లేదంటే జండు బామ్ కానీ ఏదైనా ఉంటూనే ఉంటాయి కదా. ఇక్కడ నేను వ్యాజ్లైన్ వేసానండి. మీ దగ్గర జండు బామ్ ఉన్నట్లయితే అది కూడా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా ఇందులో వేసుకోవాలి. తర్వాత 2 కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ కర్పూర బిళ్ళలు వేసినటువంటి క్లిప్పింగ్ ఒకటి మిస్ అయిందండి. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కొద్దిగా ఈ నూనె అంతా కూడా ఇలా మరగనివ్వాలండి. ఇలా మరిగింది కదా, ఇప్పుడు ఈ మరిగిన దాన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇందాక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాం కదండి గోధుమ పిండి ముద్ద మీద ఇలా ఈ ఆయిల్ అంతా కూడా ఇలా కొద్దిగా పోసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ ముద్దని ఇలా కొద్దిగా వేడిగా ఉండగానే మనం ఈ చపాతీ ముద్దను మనకి ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా మనము కాపడంలాగా పెట్టుకోవాలండి. ఇలా అద్దినట్లయితే మనకి ఆ చపాతీ ముద్దలో ఉన్నటువంటి వేడికి ఇంకా మనము ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ ఎక్కువ కూడా మనకి ఎక్కువగా ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా అద్దినట్లయితే మోకాళ్ళ నొప్పులు అనేవి మనకి మెల్లమెల్లగా తగ్గుతూ వస్తాయండి. ఇలా రోజు కనుక మనం అప్లై చేసామనుకోండి మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి. మనకి ఎంతో కొంత ఉపశమనం అనేది ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే గమనిస్తారండి తేడా అనేది. తర్వాత ఇలా మిగిలిన ఆయిల్ కూడా ఇలా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం మోకాళ్ళకి అప్లై చేసుకోవాలి. ఇలాంటి ఆయిల్ మనం తయారు చేసుకుని ఒక బాటిల్లో కూడా పోసుకొని మనము కావాల్సినప్పుడు వాడుకోవచ్చండి. రోజు కూడా ఇలా మనం మోకాళ్ళకి మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ ప్లేస్లో అప్లై చేసామనుకోండి మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాయండి. మనము తేలిగ్గా నడవటానికి ఇంకా ఈజీగా మనకి నొప్పులు లేకుండా నడవటానికి మన పనులు సులువుగా చేసుకోవడానికి వీలవుతుంది. ఎవరైతే ఎక్కువగా కీళ్ళ నొప్పులతో బాధపడుతూ నడవటానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఇలాంటి ఆయిల్ని తయారు చేసుకుని మనం రోజు కనుక మసాజ్ చేసుకున్నట్లయితే కీళ్ళ నొప్పుల నుంచి చాలా వరకు ఉపశమనం అనేది ఉంటుందండి. అంతేకాకుండా మనము ఇలా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ అనేది మనం రోజు కూడా రాత్రిపూట పడుకోబోయే ముందు అప్లై చేసుకుని పడుకున్నామనుకోండి, మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా వరకు క్రమక్రమంగా తగ్గుతాయండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మన ఇంట్లో పనులన్నీ కూడా చాలా సులువుగానే పూర్తి చేస్తాము. కానీ స్విచ్ బోర్డులు అనేవి మనము ఎప్పుడో ఒకసారి కానీ క్లీన్ చేసుకోం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఇవి చాలా వరకు డస్ట్ అనేది పట్టేసి నల్లగా మారిపోతూ ఉంటాయి. ఇవి క్లీన్ చేయడం కూడా మనకు ఒక్కొక్కసారి చాలా కష్టమవుతుంది. అలాంటప్పుడు ఇలా సింపుల్గా మనం క్లీన్ చేసామనుకోండి, స్విచ్ బోర్డుల మీద ఉన్నటువంటి మురికి జిడ్డు అంతా కూడా పూర్తిగా పోతుందండి. డస్ట్ లాంటిదంతా కూడా పూర్తిగా క్లీన్ అవుతుంది. మనము ఫేస్కి వాడే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ కొద్దిగా తీసుకుని కొద్దిగా దూది మీద ఇలా కొంచెం టాల్కమ్ పౌడర్ వేసుకుని మనం స్విచ్ బోర్డులు కనుక క్లీన్ చేసుకున్నట్లయితే స్విచ్ బోర్డులు అనేవి మనకి చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. కొద్దిగా కాటన్ క్లాత్ మీద కూడా మనం ఇలా పౌడర్ చల్లుకుని కూడా ఈ స్విచ్ బోర్డులన్నీ క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ ఎలాంటి నీరు ఇంకా తర్వాత ఆయిల్ వాడకుండా ఇక్కడ స్విచ్ బోర్డులు అనేవి చాలా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చండి. ఈ పౌడర్ వేసుకున్నాం కదా, ఈ పౌడర్ అనేది జిడ్డు మురికి లేకుండా చాలా నీట్గా స్విచ్ బోర్డులు అనేవి క్లీన్ చేస్తుందండి. అంతేకాకుండా మనం కొంచెం గట్టిగా రబ్ చేసి తుడిచామనుకోండి, మనకి స్విచ్ బోర్డులు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసుకునేటప్పుడు మనము మెయిన్ ఆఫ్ చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఒక 15 రోజులకు ఒకసారి ఇలా కనుక క్లీన్ చేసుకుంటే మనకి స్విచ్ బోర్డుల మీద ఉండేటటువంటి మురికంతా కూడా నీట్గా వచ్చేస్తుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు కదా, డస్ట్ అనేది ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. స్విచ్ బోర్డులు అనేవి మురికి జిడ్డు లేకుండా క్లీన్గా ఉన్నాయి, మీరే చూస్తున్నారు కదా. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this.